Hi friends, కొప్పులవారి కోడలు ఛానల్కి స్వాగతం. మేము ఇప్పుడు 7 వారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వాడపల్లి వెళ్ళి దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకున్న తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోకి వచ్చామండి. పెనుగొండ బాగా ప్రసిద్ధి చెందిన అమ్మవారు ఎవరండి? శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అన్నమాట. ఇప్పుడు గుడి దగ్గరలోకి వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నామండి. చూస్తున్నారు కదా, ప్రతిదీ చాలా చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగున్నాయి అన్నమాట. ప్రతి కట్టింది ఎంత బాగుందో అనమాట. మన ప్రపంచంలో కల్లా అతి పెద్ద గుడి అనమాట అండి అమ్మవారిది. చాలా బాగున్నాయండి. అసలు ఎంత హైట్ ఉందంటే చూడడానికి అసలు ఎంత బాగుందో అనమాట. చాలా ప్రశాంతంగా ఉందండి. శ్రీ వాసవి అమ్మవారు కలియుగంలోనే జన్మించి మానవ రూపం జన్మించి అగ్నికి ఆకృతి అయిపోయారనమాట అమ్మవారు. అమ్మవారు ఎప్పుడు కన్యగానే జీవించాలనుకున్నారు. రాజుగారు అయినటువంటి విష్ణువర్ధనుడు రాజుగారు అమ్మవారిని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటే అమ్మవారికి ఇష్టం లేదంటండి. అలాగే శివయ్య భక్తిలో ఉండేవాళ్ళు, ఎప్పుడు ఆ శివయ్య ఆరాధన చేసుకుంటూ ఉండేవాళ్ళు. అది ఇష్టం లేక అమ్మవారు మానవ రూపం కాకుండా దైవ రూపం కాబట్టి అమ్మవారు అగ్నికి ఆకృతి అయ్యారండి. అమ్మవారితో పాటు వాళ్ళ వైశ్యస్సులో పుట్టారు కాబట్టి అమ్మవారు వైశ్యస్సుకు సంబంధించిన కొంతమంది కూడా అమ్మవారిని సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా అగ్నికి ఆకృతి అయ్యారండి. వాళ్ళవి కూడా శిలలు లోన ఉన్నాయండి. చూపిస్తాము, అన్ని దగ్గరుండి చూపిస్తాము. ఇక్కడ మనకి అమ్మవారికి చాలా ఇష్టం కదండి శివయ్య అంటే. ఎప్పుడు అమ్మవారు శివయ్య భక్తిలోనే ఉంటూ ఆ శివయ్యకు పూజలు చేసుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి ఇక్కడ కూడా శివయ్యకి సంబంధించిన శివలింగాలు 12 శివలింగాలండి ప్రతిష్ఠించారు. చూడండి, ఒక్కొక్క శివలింగానికి ఒక పేరుందనమాట. 12 శివలింగాలకి ఈ విధంగా గంగాజలం వాటర్తో అక్కడ అభిషేకం చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుందండి. స్వయంగా అలా శివలింగాలకి అభిషేకం చేస్తారనమాట వాటర్తో. అక్కడ అన్ని సదుపాయం ఉంటుందండి. చక్కగా పక్కన వాటర్ పెట్టేసి డ్రమ్ములో ఉంటాయి అన్నమాట. మనం ఈ విధంగా శివలింగాలకి అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇలా చేసుకుంటూ ఆ శివయ్య దర్శనం చేసుకుంటారండి. శ్రీ వాసవి అమ్మవారికి కూడా చాలా ఇష్టమైంది అలా పూజ చేయడం. అందుకనే సపరేట్గా శివయ్యకి పక్కనే గుడి కట్టించి అలా భక్తులందరికీ ఆ శివయ్య పూజలు మంచిగా జరుగుతున్నాయి అనమాట అండి. చూస్తున్నారు కదండి, అసలు ఎంత బాగా కనిపిస్తున్నారు ఇక్కడికి. అంటే దూరం నుండి ఉన్నారు కాబట్టి అట్లా అమ్మవారి రూపం మొత్తం కనిపిస్తుందండి. మనం దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారిని అసలు చాలా పై ఎత్తున ఉన్నారు కాబట్టి చాలా బాగున్నారనమాట. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అమ్మవారు బంగారు రూపంలో కనిపిస్తున్నారు కదండి. కానీ అమ్మవారిది అంతా రూపం బంగారం కాదండి, పంచలోహాలు అంటారు కదండి. ఆ పంచలోహాలతో అమ్మవారిని అలా విధంగా ప్రతిష్ఠించారండి. చాలా బాగా కనిపిస్తారన్నమాట. గోల్డ్ కలర్లో కనిపిస్తారండి మనకి. పంచలోహాలతో అమ్మవారిని ప్రతిష్ఠించారండి. చాలా బాగుందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్లు అందరూ ఉన్నారు చూడండి. ఈ విధంగా అంటే అమ్మవారికి కింద భాగాన ఈ విధంగా అమ్మవార్లు కూడా పెట్టించారండి. మేము వెళ్ళింది ఫస్ట్ టైం అండి. చాలా బాగున్నారు అసలు అమ్మవారిని చూడాలి కానీ రెండు కళ్ళు సరిపోవన్నమాట. చూడండి ఎంత హైట్ ఉన్నారో. నాకు తెలిసి 92 అడుగులు అన్నారండి అక్కడ తెలిసి వారు. అక్కడ 92 అడుగులు అన్నారు. వెయిట్ వచ్చేసి 42 టన్నులు బరువు ఉన్నారంటండి అమ్మవారు వెయిట్. నాకు తెలిసినంత వరకు అమ్మవారు వెయిట్ అండి, హైటు. అసలు చాలా బాగున్నారనమాట. చూడడానికి రెండు కళ్ళు చాలవండి. అమ్మవారిని దర్శనం అలా చేసుకున్నాము మంచిగా, చాలా బాగుందనమాట అండి. మీకు కూడా దగ్గరలో పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ అని అంటారండి. దగ్గరలో ఎవరైనా అడిగితే మంచి ఫేమస్ కాబట్టి చెప్తారనమాట. మన ప్రపంచంలోనే అతిపెద్ద అమ్మవారి విగ్రహం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీరు అమ్మవారికి సపోర్ట్ చేశారనమాట. అగ్నికి ఆహుతి అయినప్పుడు వీళ్ళు కూడా అమ్మవారితో పాటు అగ్నికి ఆహుతి అయ్యారండి. ఎందుకంటే రాజుగారిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అమ్మవారికి. రాజుగారు ఇష్టం లేకపోయినా యుద్ధం చేసైనా పెళ్లి చేసుకుంటారు కదండి. అలా యుద్ధంలో రక్తపాతాలు చేసి చనిపోవడం కంటే అగ్నికి ఆహుతై చనిపోవడమే బెటర్ అనుకుని అమ్మవారు డెసిషన్ తీసుకుని అలా చేశారు. అమ్మవారితో పాటు 102 మంది దంపతులు మేము కూడా అగ్నికి ఆహుతి అవుతామని చెప్పి ఇలా అవ్వారండి. వాళ్ళందరికీ ఇలా శిల విగ్రహాల్లాగా ఇలా చిన్నగా కట్టి ఉంచారండి. వీళ్ళందరి వీడియోలు తీస్తున్నాను అనమాట నేను. చూడండి వాళ్ళందరూ అలా ఉన్నారు చూసారండి. ఈ గదిలో ఇంతమంది ఉన్నారు. ఇంకా సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. ఈ మొత్తం ఇదొక గది వరకు ఈ సపరేట్గా ఇలా కట్టారండి. వీళ్ళందరూ అమ్మవారితో కలిసి అగ్నికి ఆహుతైన వాళ్ళేనండి.
ఇంకా అయిపోయిందండి, దర్శనం చేసుకుని వెళ్తున్నాం. అసలు డోర్ చూడండి అండి, ఒక్కొక్క డోర్ ఎంత ఎత్తుందో చూడండి. పూర్వకాలంలో అలాగే ఉండేవన్నీ ఉంటాండి మొత్తానికి.
అక్కడ ఎదురుగుండా కలసం కనిపిస్తుంది చూడండి, ఎంత హైట్గా ఉందో చూసారు కదా. మా పాప అక్కడికి వెళ్ళాలని చూస్తుంది, మేము వెళ్తున్నాం అంటే వెనక్కి తిరిగి వచ్చేస్తుందండి. ఈ వీడియో మీ అందరికి నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.